హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ ఉద్యోగ పెన్షన్లకు అమలు చేయాల్సిన 12వ పిఆర్సీపై సంచలనం. అదేవిధంగా 1వ తారీఖునే జీతాలు పెన్షన్లు చెల్లించాలని చెప్పి చట్టం అని ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే చూస్తున్నాం. ఈ రెండు విషయాలకు సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఉద్యోగ ఉపాధ్యాయులకు పెన్షన్లకు ప్రతి నెల కూడా 1వ తేదీన జీతాలు పెన్షన్లు చెల్లింపులకు చట్టబద్ధత కల్పించాలని ప్రభుత్వ ఉద్యోగుల నవ్యాంధ్ర టీచర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు కరణం హరికృష్ణ డిమాండ్ చేశారండి. ఇక అదేవిధంగా అనంతపురంలోని ఉపాధ్యాయ భవన్లో జరిగినటువంటి ఉమ్మడి జిల్లా ఎన్టీఏ కౌన్సిల్ సమావేశంలో ఆయన మాట్లాడారు. 117 జీవోను కూడా రద్దు చేయాలన్నారు. ఉమ్మడి సర్వీస్ రూల్స్ వచ్చే వరకు యాజమాన్యం వారీగా పదోన్నతులు కల్పించాలన్నారు. పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలని చెప్పారు. కమిటీలతో కాలయాపన చేయకుండా నేరుగా 12వ పిఆర్సీని అమలు చేయాలన్నారు. పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలన్నీ కూడా వెంటనే విడుదల చేయాలని చెప్పడం అయితే జరిగింది. ఇక దానికి సంబంధించిన చర్యలు వెనువెంటనే తీసుకోవాలన్నారు. ఉద్యోగ ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారానికి చట్టబద్ధమైన వ్యవస్థ ఏర్పాటు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని అన్నారు. తల్లికి వందనం పథకాన్ని కేవలం ప్రభుత్వ పాఠశాలలో చదివే పిల్లలకు మాత్రమే అమలు చేయాలన్నారు. ప్రతి ప్రాథమిక పాఠశాలకు పిఎస్హెచ్ఎం పోస్టు ఉండాలన్నారు. విద్యా హక్కు చట్టం ప్రకారం ఉపాధ్యాయుడికి వారానికి 30 రోజులు 32 బోధనా పీరియడ్లు మాత్రమే ఉండేలా చర్యలు తీసుకోవాలన్నారు. +2 పాఠశాలకి ప్రజా పరిషత్ జూనియర్ కళాశాలలుగా మార్చాలన్నారు. సమావేశంలో అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు వేణుగోపాల్ తదితరులు అయితే అధికారులు పాల్గొన్నారండి. మొత్తానికి 1వ తేదీకి జీతాలు పెన్షన్లు రావాలని చెప్పి దానిపైన చట్టం ఖచ్చితంగా వచ్చి తీరాలన్నారు. ఇక కమిటీలు వేసి కాలయాపన ఇప్పటికే సంవత్సరం పాటు కూడా పీఆర్సీకి సంబంధించిన కాలయాపన అయితే జరిగిందని, వెను వెంటనే పీఆర్సీకి సంబంధించిన ప్రకటన కూడా ఖచ్చితంగా ఉండాలని అయితే ఆయన డిమాండ్ చేశారు. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. ఇక ఈ నెల ఆఖరిలో ప్రభుత్వ ఉద్యోగ సంఘ నేతలతో అయితే చంద్రబాబు స్వయంగా చర్చించనున్నారు. దీనికి సంబంధించి పూర్తి క్లారిటీ అయితే ఆ మీటింగ్ తర్వాతే ఉద్యోగులకైతే వస్తుందని చెప్పుకోవాలి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.